రేషన్ కార్డులపై రేషన్ కార్డులపై సంచలన ప్రకటన రావడం జరిగింది. ఓపిక నశించింది, ఇదే చివరి ఛాన్స్, సుప్రీం కీలక ప్రకటన. సో రేషన్ కార్డుల కోసం ఈ శ్రమ్ పోర్టల్లో నమోదు చేసుకున్న వలస కార్మికులకు రాడ్ కార్డుల జారీలో జాప్యం చేస్తున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపై సుప్రీంకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రాష్ట్రాల తీరు ఆందోళనకరమని, ఈ విషయంలో తమకు ఓపిక నశించిందని పేర్కొంది. ఈ అంశంలో ఎలాంటి ఉదాసీనతకు చోటు లేదని మరోసారి స్పష్టం స్పష్టంగా చెబుతున్నామని చెప్పింది. ఇక మాకు ఓపిక నశించింది, మా ఉత్తర్వులను పాటించేందుకు మీరు చివరి అవకాశం ఇస్తున్నాం, లేదంటే మీ కార్యదర్శులు కోర్టుకు రావాల్సి ఉంటుందని సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించింది. ఈ వ్యవహారంపై నవంబర్ పంతొమ్మిదిలో కేంద్ర రాష్ట్ర కేంద్రం రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు తగిన చర్యలు అయితే తీసుకోవాలని చెప్పిందనమాట. కోవిడ్ సమయంలో వలస కార్మికులు ఎదుర్కొన్న ఇబ్బందులను పరిగణలోకి తీసుకుని సర్వోన్నత న్యాయస్థానం రెండు వేల ఇరవైలో దీనిపై సుమోటోగా విచారణ అయితే చేపట్టిందనమాట. ఈ క్రమంలోనే జాతీయ ఆహార భద్రతా చట్టం కింద కోటాలో సంబంధం లేకుండా ఈ శ్రమ్ కోటాలో దరఖాస్తు చేసుకున్న దాదాపు ఎనిమిది కోట్ల వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీ చేయాలని రెండు వేల ఇరవై ఒకటిలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఆదేశించి, అయితే ఇప్పటివరకు కూడా కొన్ని రాష్ట్రాలు మాత్రమే ఈ ప్రక్రియను పూర్తి చేయగా మిగిలిన రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు జాప్యం చేస్తున్నాయి. దీంతో సుప్రీంకోర్టు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేసింది. మీరు రేషన్ కార్డులు ఇస్తారా ఎవరా అని చెప్పేసి ఫైనల్ వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.